అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త రేపటి నుంచి అమలు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్లో చూస్తున్నాం పెన్షన్ న్యూస్ అని చెప్పి ముఖ్యంగా పెన్షన్దారులకు అందరికీ కూడా ముఖ్యంగా ఒక భారీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఆర్బీఐ కీలక ఆదేశాలు జారీ చేసింది. సీనియర్ సిటిజన్స్, పదవీ విరమణ చేసిన పెన్షనర్స్కి, వికలాంగులకి ఇక్కడ చూడొచ్చు అనేక సేవలను అందిస్తూ మనకి కీలక ఆదేశాలు జారీ కావడం జరిగింది. ముఖ్యంగా రేపటి నుంచి అమలు కానున్నాయి. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఉపసంహరణలు వంటి ముఖ్యమైన సేవలు అందుబాటులో అయితే మనకి ఈ యొక్క ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కేవైసీకి సంబంధించి కూడా మనకి చాలా వరకు పెన్షనర్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇంటి వద్దకే అన్ని సౌకర్యాలను తెస్తూ మనకి ఈ యొక్క ఆర్బీఐ యొక్క సేవలను మనకి విస్తరిస్తూ కీలక ఆదేశాలు జారీ కావడమే జరిగింది. ముఖ్యంగా పదవీ విరమణ తర్వాత సాధారణ ఆదాయం ఆగిపోతుంది ఫ్రెండ్స్, కానీ ఖర్చులు అయితే కొనసాగుతాయి కాబట్టి ముఖ్యంగా పెన్షన్దారులకు అందరికీ ఆర్థిక ప్రయోజనాలు అందించే దృష్ట్యా మనకి ఆర్బీఐ కీలక ఆదేశాలు జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో మనకి బ్యాంకులు కూడా అధిక సేవలు అయితే మనకి యొక్క అందించబోతుంది. సీనియర్ సిటిజన్స్కి, పెన్షనర్స్, ముఖ్యంగా పదవీ విరమణ చెందిన వారికి ఈ యొక్క ప్రయోజనాలు అయితే ఇప్పటి నుండి ఇప్పటి నుంచి అందించబోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.